జగన్మోహన్ రెడ్డి గారు 4 రోజుల తన సొంత నియోజకవర్గంలో పర్యటన. ఆ పర్యటనలో భాగంగా మొదటి రోజు ఇడుపులపాయలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి నివాళి అర్పించి కడప ప్రజాప్రతినిధులతో సమావేశమై అండ్ మొత్తం వైఎస్ ఫ్యామిలీ మొత్తం ఒక ఫ్యామిలీ పిక్కు మొత్తం దిగడం మీరు చూసే ఉంటారు. ఫ్యామిలీ మొత్తం దిగడం, జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళ భార్య గారు భారతమ్మ గారు, జగన్మోహన్ రెడ్డి గారి తల్లి గారు విజయమ్మ గారితో సహా చిన్నాన్న పెద్దనాన్న పిల్లలు, కుమార్తెలు, కూతుర్లు మొత్తం వైఎస్ సునీల్ రెడ్డి గారి దగ్గర నుంచి, అనిల్ రెడ్డి గారి దగ్గర నుంచి, వైఎస్ అవినాష్ రెడ్డి గారి దగ్గర నుంచి మొత్తం వీళ్ళ కుటుంబం అంతా చాలామంది ఒక పిక్కు దిగడం, అది ఫుల్ వైరల్ అయింది. ఈరోజు పులివెందుల సిఎస్ఐ చర్చిలో క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఒక చేత్తో వాళ్ళ తల్లి చేయి పట్టుకొని కేక్ కొట్టించుకుంటూ కోయించుకొని ఇట్లా ఇట్లా కేక్ కోయించారు. మరో చేత్తో మరో ఒకరితో కేక్ కోయించారు. తానే దగ్గరుండి తల్లి చేయి పట్టుకొని కేక్ కోయించడం. ఇదేమి పెద్ద సెంటర్ పాయింట్ డిస్కషన్ అయ్యేది కాదు. ఇది ఇప్పుడు వాళ్ళ తల్లిగారి చేయి పట్టుకుని కేక్ కొట్టి కోయించడం మీద సోషల్ మీడియాలో కనుక పెద్ద ఎత్తున వీడియో వైరల్ అవుతూ ఉంది. అయితే ఇది ఇలా జరగడానికి కారణం మొన్నటికి మొన్న జరిగిన పరిణామాలు. షర్మిల గారితోటి లేఖలు, ప్రతిలేఖలు, మధ్యలో విజయమ్మ గారు లేఖ రాయడం, రిలీజ్ చేయడం, ఇదంతా కూడా ఇక తల్లి కొడుకు కూడా విడదీయలేనంత దూరం వచ్చేసి, అంటే కలపలేనంత దూరం వచ్చేసింది అని తెలుగుదేశం పార్టీ మీడియా కూడా పెద్ద ఎత్తున కథనాలు ప్రసారం చేయడం, ఇక తల్లి చెల్లి ఒకవైపు అయ్యారు, జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు అయ్యారు అని చెప్పి ఇది పెద్ద ఎత్తున వాళ్ళ కుటుంబంలో విభేదాలు వచ్చేసేయాలి. అక్కడ ఒక షర్మిల గారు తప్పితే మొత్తం వైఎస్ ఫ్యామిలీ అంతా ఈ సెలబ్రేషన్స్లో ఉన్నారు. తల్లి విజయమ్మ గారితో, జగన్మోహన్ రెడ్డి గారి తల్లి విజయమ్మ గారితో సహా. మరి ఇవన్నీ ఏమన్నా ఉంటే సార్ట్ అవుట్ అయ్యాయా ఏంటన్న విషయం తెలియదు. అంటే వీళ్ళు చూడండి నీట్గా విజయమ్మ గారితో చేయి పట్టుకొని కేక్ కోయించి, విజయమ్మ గారి చేయి పట్టుకొని కేక్ కోయించి, మరొకరితో చేయి పట్టుకొని కోయించి, మొత్తం వైఎస్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అన్నదమ్ముల పిల్లలు, వాళ్ళ చెల్లెలు, మొత్తం కుటుంబం అంతా కూడా చాలా ఈ సెలబ్రేషన్, ఈ సంక్రాంతి సరే ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్లో అయితే బాగా యాక్టివ్గానే ఈ సెలబ్రేషన్స్లో భాగమయ్యారు కూడా. తల్లి కొడుకు కూడా ఫుల్ యాక్టివ్గానే పార్టిసిపేట్ చేశారు.
చూడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆమె యథావిధిగా మామూలుగా అయినట్లే మంచిగా ప్రేమతో ముద్దెడుతూ ఇట్లా ఉత్సాహాన్ని సెలబ్రేట్ చేసుకున్నారు. మన ఇంకా తల్లి కొడుకుల మధ్య విభేదాలు అవి ఇవి అనేటివి ఏమైనా మళ్ళీ ఫుల్ స్టాప్ పడతాయో, వాటికి మళ్ళీ ఇంకెవరైనా ఆజ్యం పోస్తారు తెలియదు.